హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు నేను నాగుల చవితి ప్రసాదాలు చూపిస్తున్నానండి. శ్రావణ మాసం వస్తుంది కదా, శ్రావణ మాసంలో మనము నాగుల చవితి చేసుకుంటాం కదండి. సో నాగుల చవితికి ఈజీగా ఇలాగా ప్రసాదాలు చేసుకోండి. ఇందులో నువ్వులుండలు, అలాగే చలిమిడి, వడపప్పు ఇవన్నీ మనము ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. మీరుకన్నా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నాకు మరింత ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తానండి. సో ముందుగా చలిమిడి కోసం అరకప్పు బియ్యం తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి బియ్యాన్ని. వీటిని వాష్ చేసుకుని సరిపడా వాటర్ పోసుకుని మినిమం అరగంట పాటు బియ్యం నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వడపప్పు కోసం అరకప్పు పెసరపప్పు తీసుకోవాలండి. పెసరపప్పును కూడా నీట్గా వాష్ చేసుకోవాలి. పెసరపప్పును సరిగా వాష్ చేసుకోకుంటే మనకు స్మెల్ వస్తాయండి పెసరబ్యాళ్ళు. వీటిని కూడా నీట్గా వాష్ చేసుకుని సరిపడా వాటర్ యాడ్ చేసుకుని వీటిని కూడా మినిమం అరగంట పాటు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ చలిమిడి కోసం మనం బియ్యం నానబెట్టుకున్నాం కదా, అరగంట తర్వాత వీటిని స్ట్రెయిన్ చేసుకుని ఇలాగ ఒక టవల్ పైన వేసి వీటిని ఆరబెట్టుకోవాలి. బియ్యం తడిగా ఉంటే మనకు చలిమిడి చాలా లూజ్ అవుతుంది. ఖచ్చితంగా బియ్యం బాగా ఆరనివ్వాలండి. బియ్యం ఆరేలోపు మనము ఒక మిక్సీ జార్ తీసుకుని నువ్వులుండలు ప్రిపేర్ చేసుకుందాము. నువ్వులుండల కోసం ఒక కప్పు నల్ల నువ్వులు తీసుకోవాలండి. ఈ నువ్వులు పచ్చివే తీసుకోవాలి. వీటిని మనము శుభ్రం చేసుకోవాలి. ఇందులో దుమ్ము అలాగే చిన్న రాళ్ళు ఏమైనా ఉంటాయి కాబట్టి క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకుని మిక్సీ జార్కి యాడ్ చేసుకోవాలి. నువ్వులను మనము వేయించకూడదు, ప్రసాదంగా చేస్తున్నాం కాబట్టి పచ్చి నువ్వులే తీసుకోవాలి. ఇందులో ఇలాచి కూడా యాడ్ చేసుకొని ఫస్ట్ నువ్వుల్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా నువ్వులను గ్రైండ్ చేసుకుని ఇప్పుడు దీన్ని వెడల్పాటి బౌల్లోకి తీసుకోవాలి. ఇలాగా మనం బౌల్లోకి తీసుకుని ఇప్పుడు ఇందులో బెల్లం యాడ్ చేసుకోవాలండి. మిక్సీ జార్లోనే బెల్లం యాడ్ చేస్తే సరిగా బెల్లం నలగదు. ఒక కప్పు నువ్వులకి ముప్పావు కప్పు బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. బెల్లం తురుము యాడ్ చేసుకుని నువ్వులు అలాగే బెల్లం తురుము అంతా కలిసేలాగా ఇలాగా బాగా కలుపుకోవాలండి. ఇలాగా కలుపుకుంటేనే మనకు మిక్సీ పట్టినప్పుడు ఈజీగా ఈవెన్గా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు ఇదంతా మిక్సీ జార్కి యాడ్ చేసుకుని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగ మనము మెత్తగా గ్రైండ్ చేసుకుంటే ఇందులోంచి ఆయిల్ వస్తుంది కదా, ఆ ఆయిల్తోనే మనకు నువ్వులుంటలు ఈజీగా చుట్టేయచ్చండి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా ఒక వెడల్పాటి బౌల్లోకి తీసుకోవాలండి. వెడల్పాటి బౌల్లోకి తీసుకుని చేత్తో మరొకసారి దీన్నంతా ఉంటలు లేకుండా బాగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత కావలసిన సైజులో మనము నువ్వులుంటలు చేసుకోవాలి. చూడండి, చేత్తో కొంచెం కొంచెంగా తీసుకుంటూ గట్టిగా ప్రెస్ చేసుకుంటే చాలా ఈజీగా మనకు ఉంటలు ఫామ్ అయిపోతాయండి. చూడండి, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా నువ్వులుండలన్నీ కూడా ఒకే సైజ్ చేసుకుంటే బాగుంటాయండి. ఇక్కడ నాకు ఒక కప్పు నువ్వులకు ఈ సైజు ఉంటలు పది అయ్యాయండి. ఇలాగ కొంచెం చిన్న చిన్నగా చేసుకుంటే మనము టెంపుల్ నుంచి వచ్చేటప్పుడు కూడా ప్రసాదంగా వేరే వాళ్ళకి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. అంతే, అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి.
చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ నువ్వులుండలు. ఇలా నువ్వులుండలన్నీ రెడీ చేసుకుని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా నువ్వులుండలు రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనము చలిమిడి కోసం బియ్యం ఆరబెట్టుకున్నాం కదా, బియ్యం బాగా ఆరిపోయి ఉంటుంది చూడండి. ఇలాగా ఆరిన తర్వాత ఇప్పుడు వీటిని మనము మిక్సీ జార్కి యాడ్ చేసుకోవాలి. బియ్యము బాగా ఆరాలండి. ఏమాత్రం తడిగా ఉన్నా మనకు చలిమిడి అనేది లూజ్ అయిపోతుంది బెల్లం యాడ్ చేసిన తర్వాత. ఇప్పుడు ఇందులో రెండు ఇలాచి కూడా యాడ్ చేసుకుని మనము ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అందులో హాఫ్ బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. బెల్లం ఎక్కువ యాడ్ చేసుకోకూడదండి. బెల్లం ఎక్కువ యాడ్ చేసుకుంటే చలిమిడి లూజ్ అయిపోతుంది. అలాగే చలిమిడి మనము మిక్సీ పట్టేటప్పుడు కూడా జస్ట్ పల్స్లో గ్రైండ్ చేసుకోవాలండి. ఒకటేసారి మనము కంటిన్యూస్గా గ్రైండ్ చేస్తే బెల్లం అనేది లూజ్ అయిపోతుంది. చూడండి, కొంచెం కొంచెం పల్స్లో గ్రైండ్ చేసుకుంటూ చూసుకోవాలి. ఈ విధంగా మనకు కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ చలిమిడి లూజ్ అయినా టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదండి. కొంచెం పొడి బియ్యం పిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు చలిమిడినంతా ఇలాగా బాగా కలుపుకోవాలండి ఒక ముద్దగా. ఇక్కడ మీకు చేయికి అంటుకుంటుంది అంటే కొంచెం చేయికి నెయ్యి రాసుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ ఈ చలిమిడిని కూడా ఇలాగా ఉండలుగా చేసుకోవాలండి, చిన్న చిన్న ఉండలుగా.
ఇక్కడ నాకు అరకప్పు బియ్యానికి ఐదు చలిమిడి ఉండలు అయ్యాయండి. ఈ సైజు నేను చూపిస్తున్నాను కదా, ఈ సైజు అంతే. అన్నీ కూడా ఇలాగా ఉండలు ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. చాలా ఈజీగా నువ్వులుండలు అలాగే చలిమిడి రెడీ చేసుకోవాలండి. అలాగే మనం వడపప్పు కోసం పప్పు కూడా నానబెట్టుకున్నాం కదా. ఇలా అన్నీ కూడా రెడీ చేసుకుని మనం ఏ ప్లేట్ అయితే పుట్టకు తీసుకెళ్తామో అందులో అన్నీ కూడా అరేంజ్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా నువ్వులుండలు, చలిమిడి, అలాగే వడపప్పు కూడా పెట్టుకోవాలండి. వడపప్పు పైన చిన్న బెల్లం ముక్క కూడా పెట్టుకోవాలి. అలాగే ఒక గ్లాసు పచ్చిపాలు కూడా పెట్టుకోవాలండి. మనము నాగులకు ప్రసాదాలు పెట్టేటప్పుడు ఎప్పుడైనా కానీ అన్నీ పచ్చివే పెట్టాలండి. వండిన పదార్థాలు నాగులకు ప్రసాదంగా పెట్టరు. నెక్స్ట్ ఇలాగా పసుపు దారాలు కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. పసుపు దారాలతో పాటు ఒక కొత్త దారపు చెండు కూడా తీసుకోవాలి. వీటితో పాటు పూలు, పండ్లు, కొబ్బరికాయ కూడా తీసుకెళ్తాం కదండి. ఓకే అండి, మరి నా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.